పూర్తిగా తెలుసుకోండి. ఇందులో పర్యావరణ లోపం అంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంది. అది ఏం చేస్తుందంటే గ్రీనరీని కానీ దాన్ని పొల్యూషన్ ఇది కానీ, అలాగే National Pollution Board, pollution control కూడా అవన్నీ అనుమతులు వస్తేనే అవుతాయి. రెండోది, కొంతమంది చెప్తున్నారు కోన రవికుమార్కి బోల్డ్ అంత డబ్బులు ఇచ్చేస్తారు, అలాగే లోకల్లో ఉన్నటువంటి లీడర్స్కి బోల్డ్ లంచాలు ఇచ్చేస్తారు, అలా డబ్బులు వచ్చేస్తాయి, వాళ్ళ సొంత లాభాల కోసమే ఇలాంటి వీటిని ప్రోత్సహిస్తున్నారని కొంతమంది చెప్తున్నారు. వాళ్ళు తెలిసే చెప్తున్నారో లేక తెలియక చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇది పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థ, దీన్ని ప్రభుత్వమే నిర్మిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని నిర్మిస్తుంది. దీనికి ఎవరికి ఒక్క రూపాయి లంచం కానీ ఒక్క రూపాయి డబ్బులు కానీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి నష్టపోయినటువంటి ప్రతి ఒక్క